సోమశిల జలాశయ అతిథి గృహంలో సోమశిల జలాశయ అభివృద్ధి పనులపై ఇంజనీరింగ్ అధికారులతో మంత్రులు నిమ్మల రామానాయుడు, ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఆనం సంజీవరెడ్డి హై లెవెల్ కెనాల్ ను పరిశీలించారు. అనంతరం సోమశిల జలాశయం ఆఫ్రాను పరిశీలించారు. సోమశిల జలాశయ స్థితిగతుల్లో పెండింగ్ పనులను అధికారులు మంత్రులకు వివరించారు. అనంతరం ప్రజాప్రతినిధులు సోమేశ్వరాలయాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆనంద్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సర్వేపల్లి, కావలి, ఉదయగిరి, కందుకూరు, గూడూరు శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కావ్యకృష్ణారెడ్డి, కాకర్ల సురేష్, ఇంటూరి నాగేశ్వరరావు, పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. సోమశిల జలాశయ అతిథి గృహంలో సోమశిల జలాశయ అభివృద్ధి పనులపై ఇంజనీరింగ్ అధికారులతో మంత్రులు నిమ్మల రామానాయుడు, ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఆనం సంజీవరెడ్డి హై లెవెల్ కెనాల్ ను పరిశీలించారు. అనంతరం సోమశిల జలాశయం ఆఫ్రాను పరిశీలించారు. సోమశిల జలాశయ స్థితిగతుల్లో పెండింగ్ పనులను అధికారులు మంత్రులకు వివరించారు. అనంతరం ప్రజాప్రతినిధులు సోమేశ్వరాలయాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆనంద్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సర్వేపల్లి, కావలి, ఉదయగిరి, కందుకూరు, గూడూరు శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కావ్యకృష్ణారెడ్డి, కాకర్ల సురేష్, ఇంటూరి నాగేశ్వరరావు, పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు.